ఈరోజు ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి ప్రధాన వ్యక్తిగా కనబడుతున్నటువంటి ఈరోజు సెలబ్రిటీ రవికుమార్ నాయక్ గారికి విచ్చేసినటువంటి ప్రముఖులకి అత్యాపర్ అందరికీ పేరు ఉంటారు అదేవిధంగా చిన్నారులందరూ కూడా అభినందనలు శుభాకాంక్షలు చదువుల గురించి మీ క్లాస్ పని కాకుండా మళ్ళీ ఇక్కడ కూడా అధ్యాప బృందం చూపిస్తుంది ఎందుకు చదువుకోవాలో ఇస్తూ ఉన్నారు ఎగ్జామ్లో ఇలాగా మీ ప్రిన్సిపల్ గారు చూస్తూ క్రెడెన్షియల్ చూసుకున్నారు ఐదు వందల ఐదు వందల పద్నాలుగు మందికి ఐదు వందల పై మార్కులు వచ్చినాయి మొత్తం అంతా ఫస్ట్ క్లాస్ తప్పితే మీ కంగ్రాజులేట్ అండ్ మీ అప్రిషియేట్ సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు నిజంగా అందరికీ మనిషిలో కూడా ఈరోజు మీరు పిల్లలు పొద్దున ఎదిగి ఏదో ఒక పోతారు ఈరోజు మీరు చేసుకున్నటువంటి అనేది మీకు ఆదర్శక నిలవాలని చెప్పేసి కూడా చెప్తాం ఎందుకంటే ఇవ్వడంలో కూడా గివ్ ఆఫ్ జాయ్ ఆఫ్ కిబింగ్ కూడా ఉంటుంది చాలా మంది లాక్ సంతోషం ఉంటుంది కానీ ప్రతి మనీ పంచడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది ఆ ఆనందాన్ని అనుభవిస్తే ఈ లాక్కోవడంలో ఉండేటువంటి ఆనందం మర్చిపోయేసి ఇవ్వడంలో ఆనందాన్ని ఎక్కువగా ఉంటుంది ఇది జీవిత సత్యం కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మీరు అంతే కాకుండా డోంట్ బుకిష్ దుకి పుస్తకాల్లో ఉండి ఎగ్జామ్స్ పాస్ అవ్వడమే మీకు ఉన్నటువంటి ప్రథమ లక్ష్యము కర్తవ్యం ఉండొచ్చు కానీ యూ ప్లీజ్ భవిష్యత్తులో సమాజం ఎట్లా సమాజాన్ని సమాజానికి కూడా గమనించండి అంతేకాకుండా టెక్నాలజీ వచ్చే కొన్ని నెలల్లోనే సంవత్సరాలు కూడా కాదు మనందరి జీవితాల్లో టెక్నాలజీ ఇంతవరకు అడాప్ట్ అవుతూ ఇంజెక్ట్ అవుతూనే వస్తుంది కానీ ఒక విప్లవాత్మకమైనటువంటి మలుపు తీసుకోబోతోంది టెక్నాలజీ అనేది వాస్తవానికి పిల్లలు కూడా గ్రహించుకోవాలి అధ్యాపకంగా

మీరు అది కూడా అనుకో పిల్లలు ఏదైనా ఫోన్ లో కానీ సిస్టమ్ మీద కానీ అకామిడేట్ ఇక్కడే కాదు అన్ని చోట్ల కూడా ఎన్జిఓ గారు ఉన్నారు ఉన్నారు వచ్చే రోజుల్లో రెండు రకాలైనటువంటి అక్షరాస్యత నిరాక్షరతని నిరాక్షరాస్యతని నిర్వహించే పరిస్థితులు వస్తాయి అక్షరాస్యత అంటే చదువుకోవడము నిరక్షరాస్యత అంటే చదువుకోలేకపోవడం బట్ ఈ రెవల్యూషన్ ఏదైతే వస్తా ఉందో టెక్నాలజీ డిజిటల్ లిటరసీ డిజిటల్ ఇలట్రిజీ అవిగా కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి నెయిట్ టైం ఆఫ్ తెచ్చుకో మీరు అక్కడ ఎక్కడ కూడా సంతోషిస్తారు వెళ్ళిపోయేవాడు ఎక్కడ ఉన్నా వెళ్ళిపోతారు టెక్నాలజీతో వాడటం అనేది తెలియకపోవడం మాత్రం పోతే మాత్రం నిజంగా నిరాదనంగా లేకపోతారు సమాజంలో వెలువేసిన ఆగ్రహీ రైడ్ చేస్తాను ట్యాక్స్ మీద రాయించేటప్పుడు వేసుకుంది ధరో మీద ధర మీద టెక్నాలజీ ఎప్పటికప్పుడు వాళ్ళకి ఉన్నటువంటి పిల్లలు కడుపులో ఉన్నప్పుడే టీవీలు చూడటము లేదంటే కంప్యూటర్ చూడటంతో స్మార్ట్ ఫోన్ ఆపరేట్ చేస్తున్నారు కావాల్సింది ఎవరు పెట్టుకోలేదు ఎవరైనా కానీ సాఫ్ట్వేర్ లో వాళ్ళు ఒకప్పుడు నెలకోస్తారు వాళ్ళని పోస్తారు

నిర్ణయాలతో వాళ్ళ జీవితాలు బలి కావద్దని ఆలోచించడం సమస్య చెప్తా ఉన్నాను ఇంకో చోట కూడా ఇది చెప్పదలుచుకున్నా కూడా డిజిటల్ లిటరసీ అనేది చాలా ప్రాధాన్యత చాలా ప్రాముఖ్యత సంతరించుకోబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ ప్రపంచాన్ని శాసించబోతుంది తొందరలోనే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కూడా పూర్తిగా అవగాహన తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మరొకసారి రవికుమార్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను ఎవరైనా ఈ రకమైనటువంటి ఆలోచన విధానంతో తన నదికి ఉపయోగపడేటువంటి వ్యక్తులను మనం గౌరవించుకోవాల్సినటువంటి గుర్తించుకోవాల్సిన బాధ్యత సమాగం ఉంది కాబట్టి అందులో భాగంగా మా వ్యక్తులు ఎప్పుడు కూడా మరో పిల్లల దగ్గర కోసం పాజిటివ్ ఉన్నాడు దేవుని దగ్గర ఇవ్వడం మీ దగ్గర రావడం వల్ల అందుకనే ఎప్పుడైనా పిల్లల దగ్గర రావటం అంటే మెంటల్